నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసం కోసం కువైట్ సిద్ధమవుతూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న పద్దెనిమిది వందల అరవై ఎనిమిది మసీదులు ఆరాధకులను స్వీకరించడానికి సిద్ధమవుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. నూట ముప్పై ఐదు మసీదులకు సంబంధించి ఫర్నిచర్ పనులు పూర్తయ్యాయని చెప్పి, అలాగే ఇతర అలంకరణల కోసం రెండు వందల మసీదులు సిద్ధమవుతూ ఉన్నట్లు తెలిపారు. విరాళాలు స్వీకరించడానికి మరియు మసీదు పరిసర ప్రాంతాలలో భిక్షాటనను నిరోధించడానికి యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే యాభై ఐదు వేల మంది భక్తులను స్వీకరించడానికి కువైట్లో ఉన్న గ్రాండ్ మసీదును సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు వెల్లడించారు. ఇంకా చాలా మసీదులలో పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి, పవిత్ర రంజాన్ మాసంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మసీదులను సిద్ధం చేస్తూ ఉన్నట్లు తెలిపారు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, పవిత్ర రంజాన్ మాసంలో కువైట్లో ఉన్న ప్రజలందరూ ఉపవాసాలు ఉంటారు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా మసీదులను సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే కువైట్లోని అతిపెద్ద మసీదైన గ్రాండ్ మసీదు మనం చూసుకుంటే యాభై ఐదు వేల మంది భక్తులను, ఆరాధకులను ఒకేసారి స్వీకరించడానికి సిద్ధం చేస్తూ ఉన్నట్లు వెల్లడించారు. అలాగే ప్రస్తుతం పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమయ్యేందుకు ఇంకా అరవై రోజుల సమయం ఉందని చెప్పి అధికారులు వెల్లడించారు. ఈ యొక్క అరవై రోజులలో మసీదులలో పనులన్నీ పూర్తయి ఆరాధకులను స్వీకరించడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.